Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్ గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. చూస్తుంటే కిచెన్ లో ఏదో చేస్తున్నామని అయితే మీకు అర్థమవుతుంది కదండి. కాకపోతే అన్ని సర్దటం లేదు, అన్నిటిని తీసేస్తున్నాం అనమాట. మొత్తం షెల్ఫ్ల్లోంచి అన్నిటిని. ఆబ్వియస్లీ మనం పండగల ముందు కొంచెం ఇల్లంతా అంతా క్లీన్ చేసుకుంటూ ఉంటాం కదండి. సో ఈ రోజు ఏంటంటే మేము కిచెన్ డీప్ క్లీనింగ్ చేసుకుందాము అని అనుకున్నాం అనమాట. డీప్ క్లీనింగ్ అంటే ఇంకా తెలిసిందే కదండి, కిచెన్ లోని అన్ని షెల్ఫ్లు తీయాలి, అందులో ఉన్న సామాన్లన్నీ తీసి అన్ని షెల్ఫ్లు తుడిచి దులిపి మొత్తం అన్ని మళ్ళీ సర్దుకోవాలి. సో అలాంటి ఒక పెద్ద కార్యక్రమాన్ని పెట్టుకున్నాం. ఎందుకంటే ఇంట్లో ఎన్ని గదులుండి ఎన్ని అన్నిట్లో సామాన్లుండి ఎలా ఉన్నా సరే అన్నిటికన్నా టఫెస్ట్ ఏదైనా ఉందంటే అది కిచెన్ క్లీనింగే అనిపిస్తుంది. సో పిల్లలు, మా వారు, నేను, మామయ్య గారు అందరూ ఈ రోజు హెల్ప్ చేస్తాము అని అనుకొని పొద్దున్నే ఇంకా తినేసిన తర్వాత బలంగా స్టార్ట్ చేయాలి అని చెప్పి మార్నింగే ఫస్ట్ అయితే సామాన్లు అన్ని తీసేస్తున్నాం అనమాట. కిచెన్ షెల్ఫ్లోంచి ఎవ్రీథింగ్. అంటే పైన షెల్ఫ్లు ఉంటాయి కదా, ఆ అక్కడివి తప్ప మామూలుగా మనం గ్రోసరీస్ పెట్టుకునేవి, యూటెన్సిల్స్ పెట్టుకునేవి, పూజా షెల్ఫ్ మొత్తం ఎవ్రీథింగ్ అన్ని తీసేసాము ఆ సామాన్లన్నీను. సామాన్లన్నీ ఏంటంటే ఏ షెల్ఫ్ ఆ షెల్ఫ్వి కొన్ని కొన్ని పెద్ద పెద్ద కవర్స్ లో కానీ ఇలా టబ్స్ లో కానివ్వండి ఇట్లాగా పెట్టుకుంటే మళ్ళీ మనం రీఅరేంజ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది కదా. సో అలాగా అన్నిటినీ ఇలాగ టబ్స్ లో, కవర్స్ లో, పెద్ద పెద్ద బ్యాగ్స్ లో అట్లా వేసేసి అన్ని తెచ్చి హాల్లో పెట్టేస్తున్నాం అనమాట ఇలాగా. అండ్ ఈ షెల్ఫ్లు కూడా మొత్తం అన్ని తీసేసాము. వీటిలో జనరల్ గా గ్రోసరీ స్టఫ్, బియ్యం బస్తాలు ఇవన్నీ ఉంటాయి. పైన అన్ని గ్లాస్ ఐటమ్స్ అవన్నీ ఉంటాయి కదండి, ఎవ్రీథింగ్. ఇది కూడా మొత్తం ఏదో ఇల్లు ఖాళీ చేస్తున్నాం అన్న రేంజ్ లో మొత్తం డస్కుల దగ్గర నుంచి ఎవ్రీథింగ్ అన్ని ఖాళీ చేసాము. మాకేంటంటే అపార్ట్మెంట్ లో కొంచెం కాక్రోచెస్ ప్రాబ్లం బాగుందండి. యాంటీ అంటే కాక్రోచెస్ కి ట్రీట్మెంట్ చేయించిన ఫ్యూ మంత్సే పనిచేస్తుంది, మళ్ళీ ఫ్యూ మంత్స్ లో వచ్చేస్తుంది. అంటే పక్కన ఇంటి వాళ్ళు లేకపోతే కింద వాళ్ళు పైన వాళ్ళు ఎవరు ట్రీట్మెంట్ చేయించుకున్నా సరే పక్కన వాటికి స్ప్రెడ్ అయిపోతున్నాయి అనమాట. సో వాళ్ళు ట్రీట్మెంట్ చేసిన వాళ్ళని అడిగితే మొత్తం అందరూ ఒకేసారి మాట్లాడుకొని అపార్ట్మెంట్ అంతా ట్రీట్మెంట్ చేయించుకుంటే అప్పుడు ప్రాబ్లమ్ సాల్వ్ అవుద్ది అని చెప్పారు. బట్ అది చాలా పెద్ద టాస్క్ కదండి. సో దాన్ని ఓకే లేనని అనుకున్నాము. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా సామాన్లు మొత్తం హాల్లో, డైనింగ్ టేబుల్ పైన, డైనింగ్ టేబుల్ పక్కన ఎవ్రీథింగ్ మొత్తం అన్ని సామాన్లే. ఒక్క కిచెన్ లోనే ఇన్ని సామాన్లు ఉన్నాయా అని అనిపిస్తుంది అనమాట. అన్ని సామాన్లు ఉన్నాయి మొత్తము. హాల్లో కూడా ఏంటంటే నడవడానికి మళ్ళీ అడ్డు లేకుండా టీవీ దగ్గర ఒక బంచ్ ఆఫ్ థింగ్స్, ఇవన్నీ బ్యాగ్స్, మళ్ళీ డోర్ దగ్గర కొన్ని, డైనింగ్ టేబుల్ పక్కన కొన్ని గ్లాస్ ఐటమ్స్ ఇట్లాంటివి ఏమన్నా ఉంటే అవన్నీ డైనింగ్ టేబుల్ మీద అట్లాగా రకరకాలుగా ప్లేసెస్ ప్లేసెస్ గా పెట్టుకున్నాం. సో that మళ్ళీ తీసి పెట్టుకునేటప్పుడు ఆ ప్లేస్ లో అన్ని ఈ షెల్ఫ్స్ లో అని ఈజీగా ఉంటుంది కదా అట్లా అనమాట. సో గ్రాసరీ అన్ని ఒక దగ్గర, యూటెన్సిల్స్ అన్ని ఒక దగ్గర అట్లాగా తీసి పెట్టుకునేటప్పుడు కూడా అలా పెట్టుకున్నాము. అండ్ ఇంకా మొత్తం అన్ని షెల్ఫ్లు అన్ని క్లీన్ చేసేసుకున్నాము. అండ్ అలాగే మనకి ఈ డోర్స్ అన్ని హ్యాండిల్స్ పట్టుకొని అంటే వంట చేసేటప్పుడు అలా ఇలా రకరకాలుగా అవన్నీ పట్టేసుకొని మనం చేస్తూ ఉంటాం కదా. జనరల్ గా లైట్ కలర్స్ పైన మరకలు బాగా కనిపిస్తాయి. మా అన్ని కూడా ఇలాగా డ్యూయల్ కాంబినేషన్ లో ఉంటాయి కదా, డార్క్ కలర్ పైన కనిపించవు కానీ లైట్ కలర్ పైన క్లిప్ బాగానే కనిపిస్తుంటాయి అనమాట మరకలు. సో వాటన్నిటిని ఇలాగా కొంచెం స్క్రబ్ అంటే గట్టిగా కాదులేండి, మామూలుగా మనం గ్రీన్ కలర్ పీచు అవి ఉంటాయి కదా అంట్లు తోమేవి, సో దాంతో కొంచెం మొత్తం ఇలాగా క్లీన్ చేస్తున్నా అనమాట. ఇల్లంతా ఎలా ఉన్నా సరే ఓన్లీ కిచెన్ అండ్ బాత్రూమ్స్ ఇవి రెండు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చాలా క్లీన్ గా ఉండాలి కంపేర్ టు అదర్ రూమ్స్ అని అంటూ ఉంటారు. ఎందుకంటే ఈ రెండింటి దగ్గర నుంచి ఎక్కువ బ్యాక్టీరియా స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కదండి. బ్యాక్టీరియా పెరిగినప్పటి నుంచి మనకి ఇంకా రకరకాల సిక్నెస్లు, ఇల్నెస్లు రావడాలు, ఇట్లాంటివన్నీ ఇన్ఫెక్షన్స్ రావడాలు ఇట్లాంటివన్నీ ఉంటాయి. సో ఆబ్వియస్లీ మనం కిచెన్ ఎప్పటికప్పుడు మామూలుగా కౌంటర్ టాప్, స్టవ్ ఇవన్నీ ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటాం, కానీ అప్పుడప్పుడు డీప్ క్లీన్ చేసుకోవడం బెటర్. లాస్ట్ టైం నేను చిమ్నీకే డీప్ క్లీన్ చేయక చాలా అయ్యేసరికి చాలా కష్టం అయిపోయింది అనమాట అదంతా క్లీన్ చేసేసరికి. సో ఈసారి అలా ప్రాబ్లం కాకూడదు అని చెప్పి every three months max or six months, ఇంకా అంతకు మించి వద్దు. ఏ పండగకైనా సరే మనం జనరల్ గా త్రీ మంత్స్ సిక్స్ మంత్స్ అని పెట్టుకునే దానికన్నా ఆ పండగకి ముందు ఇలాగ డీప్ క్లీన్ చేసుకోవాలి అని పెట్టేసుకుంటే ఇంకా ప్రతిసారి అలా చేసేసుకోవచ్చు కదా అని చెప్పి మొత్తం అలా క్లీన్ చేసుకుంటున్నాం అనమాట. సో ఇక్కడ నేను షెల్ఫ్లన్నీ స్క్రబ్ తో రుద్దేస్తుంటే స్పాంజ్ వైపు ఉంటాయి కదా అవి పెట్టి పిల్లలు మొత్తం డోర్స్ అవన్నీ కూడా క్లీన్ చేస్తున్నారు అనమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లు చేసి కొంచెం అన్ని తీయడం స్టార్ట్ చేసామండి. మధ్యలో బ్రేక్ తీసుకొని లంచ్ చేసాము, ఆ తర్వాత మళ్ళీ స్టార్ట్ చేసాం అనమాట.
Finally it's tea time. But ఇక్కడ టీ పౌడర్ అయ్యి లేవు. ఇప్పుడు వీటన్నిటిలో టీ పౌడర్ ఎక్కడుంది, పంచదార ఎక్కడుంది ఎత్తుక్కోవాలి. ఇక్కడ ఎక్కడా లేవు. ఓ గాడ్, ఇందులో కూడా లేవు. ఇందులో కింద ఏమన్నా వెళ్ళిపోయినాయి అంటారా?
కింద వెళ్ళిపో. టీ పౌడర్ కదా, టీ చేయలేదు అప్పటికి, ఇంకా చేయలేదని చెప్పేసి నేను వేరే దాంట్లో పెట్టిన తీసుకున్నాను.
చేయలేదా? అబ్బా, కవర్స్లో ఏం పెట్టలేదు కదా. ఇది కుక్కర్లో పెట్టలేదు,
పెట్ట మిస్ అయిపోయింది నేను అనుకున్నాను.
ఇందులో కూడా పెట్టలేదు. ఇందులో పెట్టావా? ఇందులో కూడా పెట్టలేదు. అక్కడ ఈ సామాన్లోనూ లేదు. ఇక్కడ కూడా టీ పౌడర్ లేదు. పంచదార టీ పౌడర్ రెండు కనిపిస్తలేదు. ఇక్కడ ఎక్కడైనా ఉన్నాయా? వీటిల్లో వీటిల్లో కూడా టీ పౌడర్ ఎక్కడ ఉందా?
ఇదే ఉంది పంచాయతీ ఉందంటే అది కూడా
ఉందా? అర్థం కాలే. పంచదార దొరికిందా?
పంచాయతీ
అయితే అక్కడే ఉంటుంది tea powder. Finally got it. Finally got tea powder and పంచదార.
మనం తీసుకుంటే
టీ పౌడర్ షుగర్ వేసాను, కానీ ఇప్పుడు లైటర్ దొరకట్లేదు, ఇక్కడేం లేవు కదా. సో ఇప్పుడు లైటర్ వెతకాలి మళ్ళీ. ఏమండి లైటర్?
లైటరా?
లైటర్
అగ్గిపెట్టి పెట్టే నుంచి.
అగ్గిపెట్టి అన్నా ఎతకాలి, అగ్గిపెట్టి కూడా దొరకాలి కదా.
అగ్గిపెట్టి ఇస్తా కదా, అగ్గిపెట్టి ఈజీ.
మీ ఆఫీస్ రూమ్లో ఉందా అగ్గిపెట్టి? Hello lighter lighter where are you? Lighter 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 వచ్చి దొరకనే లేదు. పా కానీ చూపు మేరలో కనిపించట్లేదు అనుకున్నా. దొరికింది అగ్గిపెట్టి. ఏమండి ఇక్కడ దొరికింది, టీవీ దగ్గర అగ్గిపెట్టి ఉంది. Wow super. అమ్మ అక్కడ దాకా వెళ్ళడం ఎలా? అక్కడుంది
ఇస్తా ఇస్తా.
అగ్గిపెట్టదా అగ్గిపెట్టదా అగ్గిపెట్టదా. Yes thank you. Finally అన్నీ పెట్టేసి టీ పెట్టడం అనే ప్రక్రియ అయితే అయ్యింది. ఇంక ఇది మరిగి కాస్త టీలు తాగాక మళ్ళీ ఇంకా అన్నీ తిరిగి సర్దుకునే పని స్టార్ట్ చేయాలన్నమాట. ఎట్లా అట్లాగా టీ పెట్టేసాము అని అనుకుంటే ఇప్పుడు కప్పులు టీ వడకట్టే ఎతకాలి. ఇవన్నీ ఖాళీ కదా, మొత్తం షెల్ఫ్లు అన్నీ ఖాళీ చేసేసినాం. సో ఇప్పుడు కప్పులు ఎతకాలన్నమాట. టీ కూడా ఆల్మోస్ట్ మరిగిపోయింది. కప్పులు టీ వడకట్టేది ఎతికితే ఈ టీ ప్రక్రియ అప్పుడు అవుద్ది.
ఎప్పుడు చెప్పే డైలాగే, జనరల్గా నేను టీ తాగను, కానీ ఇలా వీకెండ్స్లో లేకపోతే మా వారితో కూర్చొని కబుర్లాడుకుంటూ తాగాలి అన్నప్పుడు మాత్రం టీ కానీ కాఫీ కానీ ఆయన ఏది తాగితే అది తాగుతాం అనమాట. సో ఆబ్వియస్లీ పొద్దున్నుంచి పని చేసి చేసి ఉన్నాం కాబట్టి సో ఆయనతో కూర్చొని ఇంకా టీ తాగుతూ ఉన్నాము. అందరం కొంచెం రిలాక్స్ అవుతున్నాం అనమాట. పిల్లలు కూడా కొంచెం స్నాక్స్ అవి తింటున్నారు. సో మేము కూడా ఇంకా కాస్త రిలాక్స్ అయ్యి మంచిగా టీ తాగిన తర్వాత, వేడి టీ తాగిన తర్వాత అది ఫోర్ హెడ్ పైన పెట్టుకుంటే మంచి రిలీఫ్గా అనిపిస్తుంటది అనమాట. ఎప్పుడు టీ తాగినా I do this, ఇలా గ్లాస్ ని ఆ వేడిగా, అంటే వేడి వేడి టీ ఉన్నప్పుడు కాదు, కొంచెం గ్లాస్ వేడిగా ఉన్నప్పుడు దాన్ని అంతా ఇలా ఫోర్ హెడ్ పైన అంతా స్ప్రెడ్ చేసుకుంటా అనమాట. మంచి రిలీఫ్ అనిపిస్తది. ఇంటికి సంబంధించిన మోస్ట్ ఆఫ్ the పనుల్లో ఆడ మగ తేడా లేకుండా అందరూ ఇన్వాల్వ్ అవ్వాలి అని అనుకుంటామండి. అందుకనే పిల్లల్ని కూడా చిన్నప్పటి నుంచి ఆ ఇట్లాంటి పనులు అన్నిట్లోనూ ఇన్వాల్వ్ చేస్తూ ఉంటాము. లక్కీగా మా మామయ్య గారు కూడా నాకు హెల్ప్ చేస్తూ ఉంటారు, మా వారు కూడా అలాగే థింక్ చేస్తూ ఉంటారు కాబట్టి నాకు ఈజీ అయింది. ఎందుకంటే చాలా మంది కమెంట్ సెక్షన్ లో చెప్తూ ఉంటారు అనమాట, మేము అలా అనుకున్నా మా ఇన్లాస్ ఒప్పుకోరు, లేకపోతే మా వారు అట్లా ఒప్పుకోరు, అట్లా చెయ్యరు అని అంటూ ఉంటారు. బట్ ఎవరికైనా సరే అవి అన్ని రావాల్సిందేనండి. ఎందుకంటే జనరేషన్స్ మారుతున్నాయి, ఆ బయట సొసైటీ మారుతోంది, ఎవరి పనులు వాళ్ళు. ఇప్పుడు క్లీనింగ్ అనేది అది ఆడ పని లేదా మగ పని అని జెండర్ డిస్క్రిమినేషన్ ఏం లేదు, ఎవరైనా సరే చేసుకోవాల్సిందే. ఎవరిపైన డిపెండ్ అవ్వకుండా ఉండేలాగా మనము పెంచాలి కదా. ఇప్పుడు ఆడపిల్లలు ఎలాగా ఫైనాన్షియల్లీ ఇండిపెండెంట్ ఉండాలి, సో ఎవరి మీద డిపెండ్ అవ్వకూడదు అని వాళ్ళకంటూ వాళ్ళ కెరీర్, జాబ్ ఇట్లాంటివన్నీ చూసుకుంటున్నారు. అలాగే మగపిల్లలు కూడా వాళ్ళకంటూ వాళ్ళు అన్ని చేసుకోగలగాలి. వాళ్ళకి వంట పని రావాలి, ఇంటి పని రావాలి, క్లీనింగ్లు రావాలి. ఆబ్వియస్లీ వాళ్ళు జాబ్ చేసుకొని వాళ్ళ ఎర్నింగ్స్ వాళ్ళు ఎర్న్ చేసుకోవాలి. సో అలా ఆడ మగ తేడా లేకుండా అందరికీ అన్ని పనులు రావాలి.
మొత్తానికి ఫ్యామిలీ అంతా కష్టపడి కిచెన్ అంతా మంచిగా క్లీన్ చేసుకున్నాం కాబట్టి స్పెషల్గా ఏదైనా చేసుకొని తినాలని ఆబ్వియస్లీ అనిపిస్తుంటది కదా. సో ఈ రోజు స్పెషల్గా ఆనియన్ పకోడీ వేసుకుంటున్నాం అనమాట. ఆల్రెడీ పని చేసి చేసి ఉన్న తర్వాత మొత్తం అన్ని ఎత్తుక్కోవడాలు ఇవన్నీ అయిన తర్వాత ఏవి అక్కడ ఉన్నాయో తెలుసుకున్న తర్వాత ఇంక ఇది స్టార్ట్ చేసాం అనమాట. ఉల్లిపాయ పకోడీ అండి, ఎంత చేసినా అది తక్కువే పడుతుంటది. ఇన్ని ఉల్లిపాయలు కోసి ఎంత చేసినా సరే మళ్ళీ తక్కువే అవుతూ ఉంటది. అంతలా తినేస్తా అంటే అది కడుపు నిండే దానికన్నా దానికి ఉల్లిపాయలు కోయడమే ఎక్కువ అనిపిస్తుంది అనమాట నాకు పని. సో మొత్తానికి ఇంకా మా వారు కూడా ఉన్నారు కాబట్టి ఆనియన్స్ అన్ని కట్ చేసి మంచిగా వేడి వేడి ఆనియన్ పకోడీ చేసుకున్నాం అనమాట. ఉల్లిపాయ పకోడీలో ఏంటంటే మేము ఎక్కువ బియ్యం పిండే వేస్తాము, శనగపిండి కొద్దిగా అసలు వేసామా లేదా అని డౌట్ వచ్చేలాగా కొద్దిగా మాత్రమే శనగపిండి వేస్తాం అనమాట. మొత్తం బియ్యం పిండే ఉంటుంది ఎక్కువ. సో మామయ్య గారు కూడా ఇష్టంగా తింటారు, మంచి క్రంచీగా వస్తాయి కదా, చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. ఎస్పెషల్లీ ఇలా పని చేసి మొత్తం రిలాక్స్ అయ్యే టైంలో మంచిగా తినుకుంటూ ఆ రిలాక్స్ అయితే ఇంకా అంతకన్నా ఏం కావాలి చెప్పండి. సో మంచిగా అంతా రిలాక్స్ అయిన తర్వాత చలో అంతే మొత్తం అంతా క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ డ్రై అవ్వాలి కదా. సో డ్రై కూడా అయిన తర్వాత ఇంకా మళ్ళీ ఎక్కడి ఎక్కడ పెట్టుకుంటున్నాం అనమాట. సో ఆ డబ్బాలు ఇవన్నీ ఉంటాయి కదండి, ఆ తెలిసిన ప్లేస్ అనుకోండి అవి పిల్లలకి చెప్తాను. లేకపోతే ఇది ఎక్కడ పెట్టాలి అది ఎక్కడ పెట్టాలి అని ప్రతి దానికి క్వశ్చన్సే అడుగుతూ ఉంటారు. వాళ్ళకి ఆన్సర్ చెప్పే లోపల మనమే పెట్టుకోవడం బెటర్ అనిపిస్తుంది అనమాట. సో అందుకని అందుకని ఆల్రెడీ తెలిసినవి అనుకోండి, ఈ డబ్బాలు ఈ ప్లేస్ లో ఉంటాయని అక్కడ వాళ్ళు పెట్టేస్తారు కదా. సో అట్లాగా తెలిసిన ప్లేస్మెంట్స్ అన్ని వాళ్ళకి చెప్పేశాను. ఇంకా మోస్ట్లీ యుటెన్సిల్స్ కూడా ఏవి ఎక్కడ ఉంటాయి అనేది ఆల్రెడీ ఐడియా ఉంటుంది కదండి. ఏ డెస్క్ లో స్పూన్స్ ఉంటాయి, ఏ డెస్క్ లో ప్లేట్స్ ఉంటాయి, అవన్నీ కూడా వాళ్ళు పెట్టేస్తూ ఉన్నారన్నమాట. అండ్ ఇలాగా మనం మొత్తం అంతా తీసి క్లీన్ చేసినప్పుడు చాలా మటుకు వేస్ట్ సామాన్లు అవన్నీ కూడా మనకి వెళ్ళిపోతాయి అన్నమాట. సో చాలా స్పేస్ వచ్చినట్టుగా కూడా ఉంటుంది. మనం ఏవైతే వాడమో కొన్ని కొన్ని ఏంటంటే చిన్న చిన్న ప్లాస్టిక్ మూతలు ఇట్లాంటివి ఉంటాయి చూడండి, అట్లాంటివన్నీ ఎక్కడికెక్కడికో లోపలికి వెళ్ళిపోయి సరిగ్గా కనపడకుండా ఇలా అయిపోతూ ఉంటాయి కదా. సో అట్లాంటివన్నీ వెళ్ళిపోతాయి అన్నమాట. పనికిరాని అన్ని కూడా మనము పడేసుకోవచ్చు ఆ టైంలో. అండ్ అలాగే వీలైనంత ప్లాస్టిక్ యూసేజ్ ని కూడా తగ్గించాలి అని అనుకుంటున్నాం అనమాట. ప్రస్తుతానికైతే ప్లాస్టిక్ గ్లాసులు, ప్లాస్టిక్ ప్లేట్లు లాంటివి ఉంటాయి చూడండి, అట్లాంటివన్నీ అయితే తీసేశారు. అండ్ అలాగే ప్లాస్టిక్ డిస్పోజబుల్ అలాంటివి ఉంటాయి కదా, అట్లాంటివన్నీ కూడా మోస్ట్లీ తీసేశారనమాట. అవన్నీ పక్కన పెట్టారు. మా మేడ్ ఏంటంటే అన్ని ఉంచండి అమ్మా, నేను తీసుకెళ్తా నేను తీసుకెళ్తా అంటూ ఉంటుంది. సో ఏవైనా సరే పక్కన పెట్టించండి, ఏవి మీరు పడేయద్దు అని అంటుంటది. సో అలా అన్ని పక్కన పెట్టేసి ఉంచా. తను వచ్చిన తర్వాత నువ్వు అన్ని చూసుకుని అన్ని తీసుకెళ్ళిపో అని చెప్దాంలేనని చెప్పి. సో మొత్తానికి కిచెన్ అంతా అయితే ఫుల్ తల తల నీట్ గా అయిపోయింది. మళ్ళీ అన్ని ఎక్కడి ఎక్కడ సర్దేసుకోవడాలు కూడా అయిపోయినాయి. కొన్ని అటు ఇటు ప్లేస్ అయితే మార్చా అనమాట. ఇక్కడ ఆయిల్ కంటైనర్స్ అవన్నీ ఉండేవి, అవి తీసేసి స్టాండ్ మిక్సర్ అక్కడ పెట్టేసా. ఇంకా దేవుడి షెల్ఫ్ ఒకటి ఇంకా సెట్ చేయలేదు, అది ఇంకా రేపు మార్నింగే చేద్దాము అని చెప్పి అది మాత్రం ఇంకా ఇప్పుడు టచ్ చేయట్లేదు అనమాట. అండ్ ఈ క్యాబిన్స్, షెల్ఫ్లు, డోర్లు, ఎవ్రీథింగ్ అన్ని తుడుచుకుని అన్ని చేసుకున్నాం కాబట్టి మొత్తం అంతా కూడా నీట్ గా అయిపోయింది. సో పండక్కి మీరందరూ కూడా కడుగుళ్ళు, దులుపుళ్ళు, తుడుచుళ్ళు లాంటివన్నీ చేసేసుకున్నారని అనుకుంటున్నాను. So that's it for today friends. See you all in another video. Till then take care and bye.